Meetaiah Varthakudu. వివేకానంద స్వామి సన్యాసం పుచ్చుకొని దేశాటనం చేస్తూ ఉండే రోజులవి. మండు వేసంగి అంటే మంచి సమ్మర్ అన్నమాట. మధ్యాహ్నం పూట వివేకానందుడు రాజపుత్ర స్థానంలో రైలు ప్రయాణం చేయవలసి వచ్చింది. స్వామి పక్కనే ఒక వర్తకుడు కూర్చొని ఉన్నాడు. స్వామికి కొన్ని పూటల నుండి తిండి లేదు. స్టేషన్ స్టేషన్ వద్ద మంచినీళ్ళిచ్చేవాణ్ణి కాసిని నీళ్ళివ్వమని అడిగేవాడు. చేతిలో ఏమీ పెట్టకపోవటం చేత స్వామి మాట వినిపించుకోకుండానే వాడు మరొక చోటికి పోయేవాడు. ఇటువంటి స్థితిలో పాపం స్వామికి దాహం వేసి జిహ్వ ఆరుకుపోతూ ఉండేది. వివేకానందుని ప్రక్కన కూర్చున్న వర్తకునికి సాధువులన్నా సన్యాసులన్నా పరమ అసహ్యం. అతను ధనవంతుడు కావటం చేత పళ్ళు, పాలు, భక్ష్యాలు, చల్లని మంచినీళ్లు కొనుక్కొని ఆరగిస్తూ ఉండేవాడు. అలా ఆరగించడంలో తప్పులేదు. కానీ అతను స్వామిని చూచి నవ్వుతూ, వెక్కిరిస్తూ, పిల్లపేవులు కదిలించే కుళ్ళు మాటలాడుతూ చాలా బాధ పెట్టసాగాడు. చివరికిద్దరూ తారీఘాటు స్టేషన్లో దిగారు. డబ్బులేని స్వామి మొహం ఎవరు చూస్తారు? మంచినీళ్లు కాదు కదా, స్టేషన్లో తలదాచుకోవడానికి నీడ ఉన్న చోటు కూడా దొరకలేదు. అందుచేత పై శాటి తడుపుకొని స్టేషన్ బయట కాళ్ళు మాడుతున్న ఇసుక మీద పరుచుకొని ఒక స్తంభానికి ఆనుకొని కూర్చున్నాడు. ఆయన ఎదుటనే కొంచెం దూరంలో చల్లని చోట మృదువైన అస్తరణ మీద సమస్తమైనటువంటి భోగ పదార్థాలు పెట్టుకొని నక్షత్రంలాగా వర్తకుడు కూర్చున్నాడు. కూర్చున్నవాడు ఊరుకోక, ఏమయ్యా స్వామీజీ, ఇటు చూడు, ఆహా ఎంత చల్లని మంచినీళ్ళు, ఓహో ఎంత రుచిగా ఉన్నాయో లడ్డూలు, కరకల్లాడే ఈ తీయటి పూరీలు చూడు, ఏం నీ గ్రహచారం ఏం కలిగింది, సన్యాసం పుచ్చుకొని ఏం బావుకుంటున్నావు, మద్దిమాన్లాగా ఉన్నావే, ఏదైనా పని చేసుకొని డబ్బు సంపాదించుకు సుఖపడరాదు. ధనహీనుడు అంటే ఏమిటి? బుద్ధిహీనుడు అన్నమాట. జేబు ఖాళీగా ఉంటే పొట్ట మాత్రం వట్టిదిగా ఉండదు. డబ్బు అక్కర్లేదు అనే వెర్రి వెంగళయ్యకు శాస్తి కావాల్సిందే. తెచ్చిపెట్టుకున్న కష్టానికి ఎవడేం చేస్తాడు? అనుభవించు, తీరిగ్గా కూర్చొని తృప్తిగా అనుభవించు అని ఈ విధంగా స్వామిని పిలిచి మరీ దెబ్బుతూ, పెదవులు బిగించుస్తూ, పకపకా నవ్వుతూ, లొట్టలు వేసి తింటూ, గుటకలు వేసి తాగుతూ, తెగ తేనుస్తూ అనేక విధాలా బాధించొచ్చాడు. ఈ పరిహాస వాక్యాలకు, తెలివి తక్కువ పనులకు కొంచెమైనా కోపగించక విగ్రహం వలె కూర్చొని ఉన్నాడు స్వామి. ఇంతలో ఆ ఊరతడే ఒక ఆయన కుడి చేతిలో ఒక మూట, లోట, ఎడమ చేతిలో చల్లని మంచి తీర్థం, ఒక మట్టి కూజా పట్టుకొని, చంకలో ఒక మెత్త, చిన్న దుప్పటి పెట్టుకొని పరుగు పరుగున స్టేషన్ చేరుకున్నాడు. శుభ్రమైన ఒక చోట దుప్పటి పరిచి మూట విప్పి అందులోని రకరకాల భోజన పదార్థాలన్నీ దానిపైన అమర్చి సంతోషంతో స్వామి వద్దకు వగర్చుకుంటూ వచ్చి, బాబూజీ ఇలా దయచేయండి, చప్పున రండి, ఈ పదార్థాలను భుజించండి అని ప్రార్థించాడు. స్వామి ఆశ్చర్యపోయాడు. స్వామిని వెక్కిరించిన షావుకారు వెలవెలబోయిన ముఖంతో దాకనోటితో తెరిచిన కన్నులు మూయకుండా చూస్తూ శిలా విగ్రహంలాగా ఉండిపోయాడు. కొత్తగా వచ్చినతడు, బాబాజీ ఆలస్యం చేయకు బాబాజీ, చప్పున వచ్చి భోంచేయి బాబాజీ అంటూ స్వామిని బతిమాలి బలవంత పెట్టసాగాడు. అందుకు స్వామి, నేస్తం, నీవేదో పొరబడుతున్నట్లున్నావు, ఎవర్ని చూచి ఎవరనుకుంటున్నావో, ఇంతకు నిన్నెక్కడ చూచానో నాకు జ్ఞాపకం లేదు అన్నాడు. అప్పుడు గ్రామస్తుడు, సరి సరి బాబాజీ, నేను మిమ్మల్ని చూచాను, కల్లారా చూచాను, పొరపాటేమీ లేదు అని చెప్పాడు. ఈ మాటలకు వర్తకుడు తెర్రనోరు పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. అతి ఆశ్చర్యంతో స్వామి, అయ్యా, నీ మాటలు నాకేమీ బోధపట్టం లేదు, నన్నెక్కడ చూచావు అని అడిగాడు. అందుకు గ్రామస్తుడు, బాబాజీ, నేను ఈ ఊరు మిఠాయి వర్తకుని. ఇవాళ పొద్దున్నే భోజనం చేసి మామూలు ప్రకారం పడుకొని కన్ను మూశాను. అప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో శ్రీరామచంద్రమూర్తి నిన్ను సరిగ్గా నీ వంటి వాన్నే వేలు పెట్టి చూపి, అదిగో నీ ఎదుట ఆగుపడేవాడు నిన్నటి నుండి తిండి లేక బాధపడుతున్నాడు. ఆ బాధంతా నేను పడుతున్నాను. లే. వెంటనే లేచి పూరీలు కూరలు చేసి అవి మిఠాయిలు, చల్లని మంచి తీర్థము, కూర్చోటానికి ఒక చిన్న మెత్త, ఇవన్నీ రైల్వే స్టేషన్కు పట్టుకు వెళ్ళు, లే వెళ్ళు అని పలికాడు. ఆ కల నమ్మేదేమిటి అని తలచి లక్ష్యం చేయకుండా పక్కకు ఒత్తిగిల్లి మళ్ళీ పడుకున్నాను. అప్పుడు రామచంద్రస్వామి ప్రభువు మళ్ళీ దర్శనమిచ్చి, ఓరి ఏమిరా, త్వరగా లేచి నేను చెప్పినట్లు చేయవేమిరా అని నన్ను పొడిచి లేపినట్లయింది. ఇక ఉపేక్షం చేయటం ఎట్లా? ఉలిక్కిపడి లేచి గబగబా పూరీలు కూర తయారు చేసి ఇంతకు ముందే తయారు చేసి ఉంచిన మంచి మిఠాయి, గుమగుమలాడే చల్లటి మంచి తీర్థం, ఒక చిన్న మెత్త పట్టుకొని వేల మించిపోతుందేమో అన్న భయంతో పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను. వచ్చి నాకు స్వప్నంలో కనపడిన మహానుభావుడువైన నిన్ను దూరం నుంచి ఆనవాలు పట్టాను. ఎంత మాత్రం పొరపాట్లేదు స్వామి. దయచేసి వేడి చల్లారకముందే నేను తెచ్చినవన్నీ ఆరగించండి, నన్ను ధన్యుణ్ణి చేయండి. ఎంతో ఆకలితో ఉన్నారు, ఆలస్యం చేయకండి అని భక్తిపూర్వకంగా బతిమలాడాడు. వెంటనే స్వామి వెళ్ళి సంతృప్తిగా భుజించి కడుపు నిండా చల్లని మంచి తీర్థం పుచ్చుకున్నాడు. తరువాత స్వామి ఆ మిఠాయి వర్తకునికి కృతజ్ఞత చెప్పబోయేసరికి అతను, బాబాజీ వద్దొద్దు, నాకేమీ వందనం చేయవద్దు, అంతా భగవానుడైన శ్రీరాముని ఆజ్ఞ ప్రకారం జరిగింది, ఆయనకే నమస్కరించండి అన్నాడు. స్వామిని పరిహాసాలు చేసి పరాభవించిన వర్తకుడు పిడుగుపడిన వాడిలాగా నిశ్చేష్టుడైపోయాడు. కొంతసేపటికి స్మృతి వచ్చి బుద్ధి తెచ్చుకొని పశ్చాత్తాపంతో స్వామి క్షమించు అంటూ వివేకానందుని పాదాలపై పడి పాదరజం తీసి బొట్టు పెట్టుకున్నాడు. అప్పుడు స్వామి కన్నుల వెంట భక్తి బాష్పాలు కాలువలాగా ప్రవహించజొచ్చినాయి. ఆయన తన జీవితం ఒక గొప్ప సంశయం తీరినట్లుగా ఆనందభరితుడై కనిపించాడు. తన మనసులో, రామ సుగుణాభిరామ కారుణ్యసీమ, ఏ కాలమందున్నా నిన్ను నమ్మి చెడినవారు లేరు కదా అని అనుకున్నాడు స్వామి. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.